ఖమ్మం జిల్లాలో మహిళా సంఘాలు ఆందోళన చేపట్టాయి. మే 7వ తేదీన హైదరాబాద్ లో నిర్వహించబోయే మిస్ ఇండియా అందాల పోటీలను నిర్వహించడంపై నిరసనలకు దిగారు. మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణలో విద్య, వైద్యం సరిగ్గా లేని తరుణంలో మిస్ ఇండియా పోటీలను పెట్టడం దారుణమని మండిపడ్డారు. వీటికి కేటాయించే 200 కోట్లు విద్య, వైద్యంకు ఖర్చు చేయాలని మహిళా సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
కావాలి అందాల పోటీలు కాదు, విద్యా వైద్యం పోటీలు మాకు వద్దు, అందాల పోటీలు మాకు వద్దు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 72వ మిస్ వరల్డ్ పోటీని నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉంది, ఇవాళ మన తెలంగాణ ప్రతిష్టని గర్వించదగిన విధంగా తీసుకుపోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మన సంస్కృతిని, మన ఆహారాన్ని, మన వస్త్రధారణని ఇవన్నీ పరిచయం చేయడానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. కానీ గతంలో జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీలు చూసాము, మొత్తం దేశవ్యాప్తంగా కూడా దీన్ని ఇలాంటి కల్చర్ని వ్యతిరేకిస్తూ చేశారు. కానీ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మన సంస్కృతి మనదేంటనేది మనకు అందరికీ తెలుసు. ఈ ప్రత్యేకంగా ఆయన వచ్చి ఇవాళ గతంలో రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఏది చేయను అని చెప్పాడు. కానీ ఈరోజు మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇవాళ అందాల పోటీల్ని మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం అంటే ఇది ఏంటి? అందము అంటే ఏంటి? కొలమానము, శ్రమైక జీవన సౌందర్యమే అందం అనేది. కానీ మేము అట్లా బట్టలతోనో వ్యవహారంతోనో మేము ఇది చేసేటటువంటిది అందం అనుకోవట్లేదు. ఇవాళ శ్రమ చేసేటటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు శ్రమ చేసినటువంటి మహిళల అందాన్ని కూడా మనం గుర్తించాలి. వాళ్ళు పని చేయనటువంటి టైం పని చేస్తేనే మన అందరికి కూడా 4 వేలు నోట్లోకి పోతా ఉన్నాయి. అందం అనేది కొలమానం కాదు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
కార్పొరేట్ శక్తులకు లోబడి ఇక అర్ధనగ్నంగా ఉన్న మహిళలు ఇంకా ఎన్ని రకాలుగా ఈ మహిళల్ని చిత్రీకరిస్తారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కార్పొరేట్ శక్తులైనా కానీ అర్ధనగ్నంగా చూపెట్టి ఇంకా ఏం పరువు తీస్తారు, ఏం విలువ తీస్తారు? పోరాడి సాధించుకున్న చట్టాలను అమలు చేయటానికి చేత కాదు. 2000 కోట్లు పెట్టి ఇవాళ 200 కోట్లు పెట్టి ఈ ప్రభుత్వం ఈ అందాల పోటీలు నడుపుతా ఉన్నది. అదే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చేత కావట్లేదు, అవి ఇవ్వటానికి చేత కావట్లేదు. కానీ అందాల పోటీలు అని చెప్పి మహిళల్ని ఈ రకంగా అర్ధనగ్నంగా చిత్రీకరించి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మీ ప్రభుత్వ విధానాలు ఉంటున్నాయి రేవంత్ రెడ్డి గారు, ఇది మరి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకా వివిధ జిల్లాలకు వస్తారంట. ఏ జిల్లాలకు వచ్చినా కానీ ఆ జిల్లాలుగా మేము మహిళా సంఘాలుగా, యువజన విద్యార్థి సంఘాలుగా దీనికి తప్పనిసరిగా వ్యతిరేకిస్తాము. దీన్ని వెనక్కి తీసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.